హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS Karimnagar Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ ట్వెల్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చి మారుతి ఎర్టిగా జెడ్డీఐ ప్లస్ రెండు వేల పదిహేడు మోడల్ అండి. వన్ లాక్ డ్రైవ్ అనేది, వెహికల్ షోరూమ్ ట్రాక్ ఉంది. అన్న వచ్చేసి ఆ, మనం నిర్మల్ నుంచి వచ్చిండు. వెహికల్ మొన్న వచ్చి వెహికల్ వచ్చుడుతోటే అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయిండు. ఈరోజు పేమెంట్ కట్టిండు కొంత అమౌంట్. టూ డేస్లో తర్వాత మిగతా అమౌంట్ ఫైనాన్స్ అమౌంట్ పట్టేస్తుంది. ఇప్పుడైతే వెహికల్కి అన్న వెహికల్ అయితే అన్నకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అన్న, ఎక్కడి నుంచి వచ్చిరన్న మీరు?
నిర్మల్.
నిర్మల్. అన్ని బండి ఎట్లుందన్న? సాటిస్ఫై బాగా.
మంచిది, బాగుంది.
ఏం పేరన్న మీ పేరు?
రాజు.
రాజు అన్న. రాజు అన్న నిర్మల్ నుంచి వచ్చిండు. వెహికల్ డెలివరీ ఇస్తున్నాను ఈరోజు. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. అన్నకు చెప్పేసిన మొత్తం ఆ, చూసుకున్నాడు, పర్ఫెక్ట్ ఉంది. దీంతో పాటు మన దగ్గర ఎర్టిగా జెడ్డీఐ ప్లస్ రెండు వేల పంతొమ్మిది మోడల్ ఉంది. యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగింది. అది ఎనుకుందండి, అక్కడ చూసుకోవచ్చు, సిల్వర్ కలర్. మళ్ళీ వీడియో చూస్తాను, ఈరోజు అప్లోడ్ చేస్తాను ఇప్పుడు ఈవినింగ్ వరకు. ఇప్పుడు ఇది అప్లోడ్ చేస్తున్నాను. వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఉందన్న. అన్న, మీకు మొత్తానికి అయితే ఎనీవే కంగ్రాచులేషన్స్ అన్న. ఓకేనా? ఫోటో తీ ఫోటో కూడా తీసేసాయి. ఓకే, ఏమైనా ఉన్నా చెప్పేసాయి. ఓకే అన్న, కంగ్రాచులేషన్స్, హ్యాపీ జర్నీ, మళ్ళీ జాగ్రత్త. ఓకేనా అన్న?